Hello everyone, welcome to RK Tutorial. Friends, మనకి AP Group-2 కటాఫ్కి సంబంధించినటువంటి అప్డేట్ సాక్షి వెబ్సైట్లో ఒక ముఖ్యమైనటువంటి ఆర్టికల్ అయితే ప్రచురించడం జరిగింది. అంతేకాకుండా ఫలితాలు ఎప్పుడు వస్తాయనేటువంటి వివరాలు కూడా తెలియచేయడం అయితే జరిగిందండి. 1:100తో భారీగా మరి కట్ ఆఫ్ మార్క్స్ అనేవి తగ్గవచ్చు అనేది కూడా ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి చూద్దాము క్లియర్ డీటెయిల్స్. సో మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. సో గైస్, సాక్షి వెబ్సైట్లో వచ్చినటువంటి వివరాలు కనుక గమనించినట్లయితే గ్రూప్ 2 ఈసారి గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎంపిక నిష్పత్తి 1:100, దీనిపై ఏపీపీఎస్సి వర్గాలు అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. మరి ఏపీపీఎస్సి అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఫిబ్రవరి 25వ తేదీన గ్రూప్ 2 ప్రిలిమ్స్ పరీక్షను నిర్వహించిన విషయం తెలిసిందే. అయితే గ్రూప్ 2 ప్రిలిమ్స్ పేపర్ కొద్దిగా కష్టంగా వచ్చిందని అభ్యర్థులు అంటున్నారు. కొద్దిగా కాదు, బాగానే కష్టంగా వచ్చింది. అయితే APPSC group 2 prelims exam 2024 ఎంపిక నిష్పత్తి 1:100 ఉండే అవకాశం ఉంది అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఇక చూసినట్లయితే దీనిపై ఏపీపీఎస్సి వర్గాల నుంచి ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. అయితే ఏపీపీఎస్సి గ్రూప్ 2 ప్రిలిమ్స్ 2024 ఎంపిక నిష్పత్తి 1:100 వస్తే మంచిదని గ్రూప్ 2 ప్రిలిమ్స్ పరీక్ష రాసిన అభ్యర్థులు కోరుతున్నారు. అయితే అభ్యర్థుల విన్నపాల మేరకు కటాఫ్పై ఏపీపీఎస్సి వర్గాలు సానుకూలంగా ఉన్నట్టు తెలిసింది. ఒకవేళ ఏపీపీఎస్సి గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ 2024 ఎంపిక నిష్పత్తి 1:100 ఇస్తే కట్ ఆఫ్ మార్కులు భారీగా తగ్గేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి గ్రూప్ 2 ఫలితాలు ఎప్పుడంటే మరి ఏపీపీఎస్సి ప్రిలిమ్స్ పరీక్షకు 4,83,525 మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. అలాగే 4,63,517 మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోగా 4 లక్షల పైచిలుకు మంది అంటే 87.17% మంది పరీక్షకు హాజరయ్యారు. ఈసారి గ్రూప్ 2 ప్రిలిమ్స్ అత్యధికంగా హాజరు కావడము విశేషం. గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాలను 5 నుంచి 8 వారాల్లో అంటే ఎగ్జాక్ట్లీ 45 డేస్లో అంటే నెలన్నర సమయంలోనే విడుదల చేసే అవకాశం ఉంది అంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో గైస్, ఇది సాక్షి వెబ్సైట్లో వీరు ఇచ్చినటువంటి అప్డేట్గా మనమైతే చెప్పుకోవచ్చు. సో ముందుగా ప్రతి ఒక్క అభ్యర్థి కోరుకునేది 1:100 పైన ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించాలి. ప్లస్ కట్ ఆఫ్ మార్కులు ఎన్ని ఉండబోతున్నాయనే వివరాలు కూడా ప్రకటించాలి. నెక్స్ట్ రిజల్ట్స్ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రకటించాలి. సో ఎన్ని మార్కులు వచ్చిన వారు మెయిన్స్కి అర్హత పొందుతారు అనే ఒక్క విషయం కనుక చెప్తే అభ్యర్థుల్లో కొంత ఊరటైతే కలుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా?
సో చాలామంది ఇప్పటికే మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారండి. ఎవరైతే 30+ వచ్చారో వారైతే మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. 1:100 అని ఒకవేళ తెలిస్తే 1:100 అని మెన్షన్ చేసి దాంతోపాటుగా హైయెస్ట్ లోయెస్ట్ మార్కులు ఎవరికి వచ్చాయి, సో 1:100లో ఎంత కట్ ఆఫ్ వరకు ఎన్ని మార్కులు వచ్చిన వారు ప్రిపేర్ అవ్వచ్చు అనే వివరాలు కూడా ఏపీపీఎస్సి తెలియజేస్తే ఇంకా క్లారిటీ వస్తుందండి. ఓకేనా? సో గైస్, ఇది అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for available time.